హలో అందరికీ, ఈరోజు అయితే టిఫిన్కి అయితే పూరి ఉల్లిగడ్డల కర్రీ చేస్తున్నా. అలాగే ఉల్లిగడ్డలు కూడా తరిగి పెట్టేసినాను. అలాగే ఇప్పుడైతే బాగా పెట్టేస్తున్నా. పూరికి ఆయిల్ వేడి చేస్తా అవతల. అలాగే పూరికి అయితే ఆయిల్ పోసినాను. అలాగే ఇతర ఉల్లిగడ్డకు కూడా నూనె పోసి పెట్టినాను. తర్వాత వేస్తా. అలాగే కారం, సాల్ట్,
కారం బాగుందా వదినా?
ఇది అప్పుడే నాన్న ఉప్పు, పసుపు, కారం వేసేసి బాగా కలిపేసి ఉల్లిగడ్డ కర్రీ చపాతి పూరి చపాతి చాలా టేస్ట్ ఉంటుంది. ఈరోజు మా అత్తమ్మ అడిగిందని పూరి టిఫిన్కి చపాతీ చేస్తున్నా. అలాగే ఇదైతే మూతేసి మగ్గిస్తాను. ఒక దిక్కు నూనె కూడా వేడైంది బాగా. పూరి కూడా కలిసేస్తా. ఈ పూరీలు అయితే నేను నూనె వేయలేదు, ఉప్పు నీళ్ళు వేసి పిసికిన. నూనె వేస్తే పొంగదు పూరి, అందుకని నూనె వేయలేదు. ఇట్లా చిన్న చిన్నగా ఒక మూడు నూనె బాగా వేడైంది, తిక్కి పెట్టేస్తా. అలాగే నేను మధ్యాహ్నానికి అయితే వేడి వేడి అన్నం మామిడికాయ పప్పు కూడా వేస్తున్నాను. నూనె కూడా బాగా వేడైంది. ఇట్లా బాగా నూనె వేడైనాక వేసుకుంటే బాగుంటుంది, పూరి కూడా బాగా పొంగుతుంది. నేనైతే పూరీలు అన్ని ఇట్లా కలిసేస్తా. అలాగే ఉల్లిగడ్డ కూర కూడా బాగా మగ్గిపోతుంది. ఒక్కసారి కలిపేసి మూతేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తాను.
నేనైతే పూరీలలో తిక్కేసినాను, నాలుగు ఉన్నాయి, నాలుగు కాల్చేసి ఇప్పుడు తిక్కి పెట్టిన. మా అత్తకి ఇంకా క్యారేజ్ కూడా కట్టించేసిన. పూరి అలాగే వేడివేడిగా పూరి పల్లి కర్రీ, ఉల్లిగడ్డ కర్రీ, అలాగే చపాతీ చేసి చేసి చపాతీ అలవాటు అయిపోయింది, దానికి చపాతీ వస్తుంది. చట్నీ అయినా కూడా బాగుంటుంది పూరీలకి. పూరీలు అయితే అన్నీ అయిపోయినా కలిసేది. అలాగే ఉల్లిగడ్డ కూర కూడా రెడీ అయిపోయింది. నేనైతే బియ్యం కడిగేసి అన్నం కూడా పెట్టేస్తా. పూరి అలాగే ఉల్లిగడ్డ కర్రీ అయిపోయింది, అలాగే తినేసినాం. అయితే ఇప్పుడైతే మధ్యాహ్నానికి అయితే అన్నం పెట్టేస్తున్నా. నేను ముందుగానే నానబెట్టి కడిగేసి పెట్టినా. అన్నం ఉడికే లోపల అలాగే బ్యాళ్ళు, మామిడికాయ మామిడికాయ పప్పు అన్న కదా, మామిడికాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. నేనైతే బ్యాళ్ళు కడిగేసి రెండు సార్లు అలాగే బ్యాళ్ళు వేసి పోసి పెట్టినా కొన్ని. అలాగే ఇక్కడైతే అన్నం కూడా ఇంకా ఉడకబట్టింది. అలాగే ఇప్పుడైతే చిన్నగా మామిడికాయలు కట్ చేస్తా. అన్నం ఉడుకుతుంది. అలాగే ఇక్కడ సైడ్ అయితే అన్నం ఉడుకుతుంది, అలాగే పప్పు కూడా ఉడుకుతుంది. మామిడికాయ తీసుకున్నా, అలాగే కట్ చేసిన, టమాటా వేసిన, దీంట్లోనే చింతపండు వేసిన, ఇవైతే కడిగేసి పప్పులోకి వేసేస్తా. మామిడికాయ పప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లోకి ఎల్లిపాయ కారం అయితే ఇంకా బాగుంటుంది. అందుకని ఎల్లిపాయ కారం మామిడికాయ పప్పు చేస్తున్నా. ఇప్పుడైతే దాంట్లోకి ఉప్పు, అలాగే ఉప్పు, పసుపు, అలాగే కారం. ఇప్పుడు అన్నీ వేసేసిన ఒక్క ఉడుకు ఉడికింది. ఇంకా మూత కూడా పెట్టేస్తా కుక్కర్కి. అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం అయితే ఇంకొడకాల. అలాగే పప్పు కూడా బాగా ఉడకట్టింది. కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా.
పప్పుకైతే మూడు విజిల్ వస్తే అయిపోతుంది. ఇక్కడైతే ఎల్లిపాయలు కూడా వేసేసిన ఎల్లిపాయ కారానికి. అలాగే సాల్ట్, అలాగే కారం. ఎల్లిపాయలు దండిగా వేసిన కాబట్టి కారం కూడా దండిగా వేస్తున్నా ఎల్లిపాయ కారానికి. ఉప్పు ఎల్లిపాయలు అన్నీ వేసేసిన. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. నేనైతే అన్నం కూడా ఉంచేస్తా. ఎల్లిపాయ కారం అయితే మిక్సీ పట్టేసినాను. ఎల్లిపాయ కారం అయితే మిక్సీ పట్టేసిన. అలాగే పప్పు అయితే ఇంకా రెండు విజిల్ వచ్చింది, ఒక విజిల్ వస్తే అయిపోయా. అలాగే మామిడికాయ చట్నీకి అయితే రెడీగా పెట్టేసిన నేను. ఇది ఎల్లిపాయ కారం తాలింపు వేయాలి. అలాగే దీంట్లోకి అయితే ఉప్పు వేసినాను. ఈ మామిడికాయ చట్నీలు అయితే ఉల్లిగడ్డ అట్లాంటిది ఏం వేస్తలేను, ఉత్త మామిడికాయనే. నేను కడిగే తరిగేటప్పుడే మామిడికాయ కరి కడిగేసినాను. కడిగి మళ్ళీ కడిగేసిన. అలాగే పప్పు కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా మగ్గబెట్టిన, ఇక్కడ అన్నం కూడా బంద్ చేసేసిన. అలాగే కారం పప్పు కూడా అయిపోయింది, బంద్ చేసేసిన. చల్లగైనాక రెమేస్తా. ఇదైతే ఉప్పు కారం, ఉత్త ఉప్పు కారం మాత్రమే వేసిన, మిక్సీ పట్టేస్తా. ఇప్పుడైతే నేనైతే మామిడికాయ పప్పు అయితే రెమేసిన. మామిడికాయ పప్పు అలాగే ఎల్లిపాయ కారం. ఇది మామిడికాయ చట్నీ. ఇట్లా ఉండాలి, మళ్ళీ మెత్తగా ఉంటే బాగుండదు, అందుకని ఈ విధంగా కచ్చిపిచ్చి వేసుకోవాలి. ఇప్పుడైతే పప్పుకు తిరువాత కూడా పెట్టేసిన. తెలకాయ అలా, అలాగే కరివేపాకు. అదైతే ఎర్రగా కావాలి ఇంకా కొంచెం. నేనైతే నూనె పెట్టేసుకున్నా. ఇది ఈ తర్వాత అయితే ఎల్లిపాయ కారం లెక్క అలాగే మామిడికాయ చట్నీ లెక్క తర్వాత ఒకేసారి రెండు దాంట్లో పెట్టేద్దామని పెట్టేసినాను. ఇదైతే కొంచెం ఎర్రగా అయితే అయిపోతుంది మామిడికాయ పప్పు తర్వాత. అలాగే తర్వాత అయితే కాగింది, పప్పులోకి వేస్తున్నా.
ఇప్పుడైతే ఆయిల్ పెడుతున్నా. ఆయిల్ కొంచెం వేడి కావాలి. అలాగే జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు. తిరువాతలకైతే ఎల్లిపాయ వేసుకోకూడదు. ఇదే కొంచెం ఎర్రగా కావాలి. తిరువాత అయితే ఎర్రగా అయిపోయింది. ఇప్పుడైతే రెండు దండలకి వేసేస్తా. అలాగే ఇది ఎల్లిపాయ కారం, ఇదైతే మామిడికాయ చట్నీ. తిరువాత వేస్తుంటేనే గుమ్మ గుమ్మలాడుతుంది. మామిడికాయ చట్నీలో ఇట్లా నూనె ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇది ఒక రోజుకైతే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మామిడికాయ మగ్గుతుంది కాబట్టి నూనె కూడా ఏమి ఉండదు, మనకి అంత టేస్ట్ ఉంటుంది. ఎంత నూనె వేసినా అసలే గంటలే. ఇదైతే ఎల్లిపాయ కారం. కాంబినేషన్ అయితే మామిడికాయ పప్పు అలాగే ఎల్లిపాయ కారము చాలా టేస్ట్ ఉంది. దీంట్లో అప్పడాలు సొంగలు ఉన్నాయి, ఇంకా సూపర్ ఉంటుంది. నేనైతే అవల్ల ఏమీ చేయలేదు. ఎల్లిపాయ కారం పప్పు, మామిడికాయ పప్పు, అన్నం, అలాగే మామిడికాయ చట్నీ. ఇంక ఇప్పుడైతే నేను వేడి వేడిగా ఉన్నవి చూస్తుంటే నూనె ఉరుపుతు నో వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. మధ్యాహ్నం భోజనాన్ని ఒకసారి చూపిస్తారండి. వేడి వేడి అన్నం, అలాగే మామిడికాయ పప్పు, అలాగే మామిడికాయ చట్నీ, అలాగే ఎల్లిపాయ కారం. మధ్యాహ్నం భోజనం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.